ఎవరి అవి?
నీ పాప.
ఏయ్.
ఓకేనా?
అమ్మి, నా 500 తీసుకున్నది.
నీ 500 ఎందుకు తీసుకుంటుందిరా? దాని అవి.
చెప్పింది.
అది అట్లా అనగానే నీ అయితే రా. ఆ ఫోల్డింగ్స్ చూస్తున్నావా? ఎన్ని ఫోల్డింగ్స్ ఉన్నాయి ఆ కాగితానికి?
నాకైతే నాయే.
ఆ? అగ్గ చూసినావా? ఆ ఫోల్డింగ్స్ చూసినా గుర్తుపట్టచ్చు దాని అని చెప్పి, ఎందుకంటే ఓల్డ్ పీపుల్సే అట్లా ఫోల్డింగ్స్ చేస్తారు.
ఏ నా పర్సు నాకే పడుతుంది.
ఏంటి, బయలుదేరదామా? నీ స్పెట్స్ అయ్యి.
మిట్టి ఇయ్యట్లే.
ఏ తీసుకో, ఓవరాక్షన్ చేయకు.
మిట్టి.
ఇయ్యచ్చు కదరా.
ఈ ఏడు అది ఎక్కడుంది?
వాళ్ళ అక్క చెల్లెలు చూడండి ఎట్లా కొట్టుకుంటున్నారో. మా మిట్టిని చూపించలేకపోతున్నా.
మమ్మీ ఇందులో పెడుతున్నా.
మిట్టి, నువ్వు రావు, వచ్చేదాన్ని ఎందుకో గెలుపుతా ఉంటావు.
మమ్మీ ఇందులో పెడుతున్నా.
మమ్మీ, కట్
కట్ చేయను, అప్లోడ్ చేస్తా దీన్ని.
మమ్మీ ఇందులో పెడుతున్నా.
ఎందులో ఏం పెడుతున్నావు? పెట్టేసాయి.
ఇదంతా వద్దండి, వెళ్ళేటప్పుడు వెళ్తా బయటకు వెళ్తా.
అరే నీ ఏంట్రా ఇది?
అప్పటి నుంచి నన్ను ఎట్లా ఎట్లా చూస్తుంది మమ్మీ.
అసలు మా మిట్టి అయితే ఎంత సతాయిస్తుందో తెలుసు, అసలు ఓవర్ యాక్షన్ కాకపోతే.
అప్పటి నుంచి నన్ను ఇగో మమ్మీ.
మిట్టి, ఏంటి నీ ప్రాబ్లం ఏంటి చెప్పరా? వెళ్ళమంటావా వద్దంటావా నన్ను?
చేయమంటున్నా అమ్మి, కానీ ఇంత వద్దంటున్నా.
మరి నువ్వు చెయ్యవు, నన్ను చెయ్యనియ్యవు.
షేక్ అవుతుంటుంది అవి తీసుకోవాలి.
ఇక్కడి ఇది కంపల్సరీగా వీడియో ఇది అప్లోడ్ చెయ్యి ఈ పీస్ వరకు. మిట్టి నువ్వు చేయమంటావు చేయొద్దంటావు నన్ను.
ఏహే.
అంటే నేను ఇప్పుడు ఇట్లా పెట్టుకొని ఎందుకు తీస్తున్నా అనుకున్నావు?
అబ్బా అమ్మి, ఇట్లా వద్దమ్మి.
ఇంత మంచిగా వస్తున్నారు కదరా.